వీక్షకులందరికీ నమస్కారం. ఫిబ్రవరి మాసంలో మీకు ఏ విధమైనటువంటి గ్రహస్థితి కలగబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జనవరి నెలలో సంక్రమించినట్టే ఫిబ్రవరి మాసంలో కూడా పంచగ్రహ కూటమి, షడ్గ్రహ కూటమి సంభవించడానికి కూడా అవకాశం ఉన్నది. అయితే ఈసారి మకరంలో కాకుండా కుంభరాశి యందు ఈ పంచగ్రహ కూటమిలు ఇవన్నీ కూడా ఏర్పడబోతూ ఉన్నాయి. అలాగే ఫిబ్రవరి మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గనక మనం ఒక్కసారి గమనిస్తే మిథున రాశి యందు గురుడు సంచరిస్తూ ఉన్నారు. అలాగే సింహరాశి యందు కేతువు యొక్క సంక్రమణం జరుగుతూ ఉన్నది, కేతువు సంచరిస్తూ ఉన్నారు. అలాగే కుంభరాశి యందు రాహు ఉన్నారు, మీనరాశి యందు శనైశ్వరుడు. ఈ నాలుగు గ్రహాలు అలా స్థానంలో ఉన్నాయి. అయితే పదమూడవ తారీఖు వరకు రవి యొక్క సంచారము మకర రాశి యందు ఉంటుంది. పదమూడవ తారీఖు తదుపరి రవి యొక్క సంచారము కుంభరాశిలోకి వెళుతోంది. ఇది ఒక్క విషయాన్ని మనం పరిశీలన చేస్తే కుంభరాశిలో ఇప్పటికే రాహు యొక్క సంచారం ఉన్నది. ఈ పదమూడవ తారీఖు దాటాక రవి కూడా కుంభరాశిలోకి ప్రవేశం చేయబోతూ ఉన్నారు. రవి రాహువులు కలిసి ఉండడం వల్ల అది పితృదోష కారకంగా మనం చెప్పుకోవచ్చును. జనరల్గా అయితే రవి రాహువు కలిసినప్పుడు సూర్యగ్రహణాదులు ఇవన్నీ ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఈసారి మన భారతదేశంలో ఏ గ్రహణాలు కూడా ఇప్పుడు కనబడడం లేదు కాబట్టి గ్రహణ సంబంధమైన విషయాలపై మనం భయపడవలసినటువంటి అవసరం లేదు. కానీ ఇక్కడ రవి రాహువులు కలిసి ఉంటే పితృదోషము వస్తుంది. ఈ పదమూడవ తారీఖు తదుపరి ఫిబ్రవరి మాసంలో ఎవరైతే జన్మించబోతూ ఉన్నారో ఆ శిశువుల పైన ప్రభావం పడుతుంది. అందువల్ల ఎవరైనా ఫిబ్రవరి మాసంలో ఏదైనా సిజేరియన్ ముహూర్తాలు వీటి గురించి అడిగేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి సూచనప్రాయంగా ఒక మాట ఏమిటి అంటే పదమూడవ తారీఖు లోపులో వీలుంటే కొంచెం పరిస్థితులు అవి సానుకూలంగా ఉంటే ఈ సిజేరియన్ అవి కూడా ముహూర్తాలు మీరు చేసుకోవచ్చును. పదమూడు దాటిన తర్వాత రవి రాహువుల యొక్క కలయిక వల్ల పితృదోషం అనేటువంటిది ఏర్పడుతూ ఉన్నది. అలాగే ఈ పంచగ్రహ కూటములు, దేశారిష్ట యోగములు ఇవన్నీ ఏర్పడుతున్నాయి కాబట్టి అది కొంత జాతకం మీద ప్రభావాన్ని చూపెడుతుంది. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మరీ కాంప్లికేట్ అయిపోతే మాత్రం అంటే ఈ లోపులోనే చేసేసుకోమని కాదు, ఏమన్నా సావకాశం ఉంటే మీకు అవకాశం ఉంటే పదమూడు లోపులో ఈ సిజేరియన్లు ఇవన్నీ కూడా చేయించుకోవడం ద్వారా పితృదోషాదులు రాకుండా ఉంటాయి. ఇది ఒక ప్రధానమైన విషయం. ఇది మీ ఆరోగ్యాన్ని బట్టి ముందుకు వెళ్ళండి, దీంట్లో ఇబ్బంది ఏం లేదు. ఇంకొకటి ఏంటి అంటే శుక్రబుధులు కూడా కుంభరాశి అందే సంచరించబోతూ ఉన్నారు. అంటే ఇక్కడ నాలుగు గ్రహాలు, రాహుగ్రహము, రవిగ్రహము, శుక్రగ్రహము, బుధగ్రహము, వీటితోటి చంద్రుడు కలిసిన లేదా ఈ మాసం చివరిలోనే కుజుడు కూడా కుంభంలోకి వెళ్ళబోతూ ఉన్నారు. ఈ ఐదు గ్రహాలు వెరసి చంద్రుడితోటి కలిపి షడ్గ్రహ కూటమి కుంభరాశిలో ఏర్పడబోతూ ఉన్నది. కాబట్టి ఈ గ్రహస్థితి వల్ల ఈ మాసంలో అటు దేశకాలమాన పరిస్థితులు ఎక్కువగా ప్రభావితం చెందబోతూ ఉన్నాయి. దేశారిష్ట యోగం అనేటువంటిది పట్టబోతూ ఉన్నది. ఎందుకంటే అటు కుజరాహువుల యొక్క కలయిక, అలాగే రవి రాహువుల యొక్క కలయిక, ఇవన్నీ కూడా దేశారిష్ట యోగాలుగా చెప్పబడ్డాయి. ఈ సందర్భాల్లో ఎక్కువగా అగ్ని ప్రమాదాన్ని సూచించేటువంటి విషయాలు. అలాగే వాయుతత్వ రాశి యందు ఈ గ్రహస్థితి ఏర్పడుతూ ఉన్నది కాబట్టి అతి వేగంగా వీచేటువంటి గాలుల వల్ల కానీ, లేదా గాలి ద్వారా స్ప్రెడ్ అయ్యేటువంటివి ఏమైనా ఉంటే గ్యాస్ ద్వారా వచ్చేటువంటి విపత్తులు, లేదా అగ్ని సంబంధమైనటువంటి విపత్తులు, వాయు సంబంధమైనటువంటి విపత్తులు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మాసమందు చాలా జాగ్రత్తగా ఉండడం, ఇది దేశారిష్ట యోగం కాబట్టి చెప్పదగినటువంటి సూచన. ఇక ఈ గ్రహస్థితి ద్వారా మీ రాశి ఫలితం ఏ విధంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఫిబ్రవరి మాసం మధ్యస్థమైనటువంటి ఫలితాన్ని ఇవ్వబోతూ ఉన్నది. ముఖ్యంగా ఈ మాసంలో కూడా ఏర్పడేటువంటి ఈ పంచగ్రహ షడ్గ్రహ కూటమిల్లో భాగంగా గ్రహములు అన్నీ మీ రాశికి దశమ కేంద్రమందు ఉండబోతూ ఉన్నాయి. ఇందులో దశమంలో రవి కానీ, దశమ బుధుడు, శుక్రుడు లేదా రాహువు, చంద్రుడు మరియు కుజగ్రహ సంబంధమైనటువంటి విషయాలలో రవిచంద్రులు అలాగే రాహువుతో కలిపి అనుకూలిస్తారు. సరే, ఈ మూడు గ్రహాలతో పాటు శనిగురుల యొక్క అనుకూలత కూడా ఉన్నది. కాబట్టి ఈ మాసంలో ప్రత్యేకించి ప్రతికూలతలు ఏమీ లేవు, అనుకూలమైనటువంటి ఫలితాలే ఉన్నాయి, లేదా మధ్యస్థమైనటువంటి ఫలితం కనబడుతుంది తప్పితే ఫలానా గ్రహం వ్యతిరేకమైనటువంటి ఫలితాన్ని ఇస్తోంది అన్నటువంటిది ఏది కూడా ఈ రాశి వారికి లేదు. కాబట్టి ఇది ఒకంత ప్రోగ్రెసివ్గా నడిచేటువంటి మాసమే. కానీ ఇక్కడ మీకు పుషింగ్ ఇచ్చేటువంటి గ్రహాలు, అంటే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లేటువంటి గ్రహాలు ఏమున్నాయి అని పరిశీలనం చేస్తే ఫిబ్రవరి పదమూడవ తారీఖు దాటిన తర్వాత ఉండేటువంటి రవిగ్రహం దాదాపుగా నాలుగు నెలల తర్వాత ఈ రవి యొక్క అనుకూలత మీకు రాబోతూ ఉన్నది. దశమంలో రవి అర్ధసిద్ధి సదారోగ్యం బంధు సంతోషవర్ధనం అన్నారు. అంటే అటు అది దిగ్బలయుక్తమైనటువంటి స్థానం రవికి, అంటే రవికి చాలా మంచి స్థితి దశమ కేంద్రం. ఆ ఉపచయ స్థానమందు రవిగ్రహం మీకు అర్ధసిద్ధిని కలగజేస్తుంది. అంటే ఆర్థికాభివృద్ధిని, అలాగే ఆరోగ్యాభివృద్ధిని, కుటుంబ అభివృద్ధిని, మరీ ముఖ్యంగా ఉద్యోగ సంబంధమైనటువంటి ఇబ్బందులను తొలగింపజేస్తాడు రవిగ్రహం. రవితోనే కూడి ఉన్నటువంటి రాహువు, కుజుడు ఇత్యాది గ్రహాలన్నీ కూడా మీకు పనుల్లో సానుకూలతలను తీసుకువస్తారు. ప్రత్యేకించి కుటుంబపరమైనటువంటి విషయాలపై ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంది ఈ గ్రహస్థితి. ఇప్పటివరకు కుటుంబ సభ్యులు మీకు ప్రతికూలంగా ఉంటే వారు మీకు అనుకూలంగా మారడము, అలాగే విద్యా సంబంధమైనటువంటి విషయాలు అనుకూలిస్తూ ఉండడము, ఉన్నత విద్య, విదేశీ విద్య లాంటి అంశాలన్నీ కూడా అనుకూలిస్తూ ఉండడం లాంటివి ఈ ఫిబ్రవరి నెలలో వృషభ రాశి వారు చూడవచ్చును. అంతేకాక ఒకంత ధైర్యం పెరుగుతుంది. పలానా గతంలో ఏదైనా ఇబ్బంది పడుతూ ఉండేటువంటి సందర్భాల్లో ఇప్పుడు చక్కగా ధైర్యంగా ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాక వృషభ రాశి వారికి ఒక సపోర్ట్ దొరుకుతుంది, ఒక భాగస్వామి లభిస్తారు. వారు మీకు సమయానుకూలంగా సహకారం అందిస్తూ ఉంటారు. వారి యొక్క తోడ్పాటుతోటి ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. ప్రత్యేకించి ఈ మాసంలో కొన్ని ఒప్పందాలు లేదా జీవితానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఇవన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. వాటి ద్వారా మీకు మంచి ఫలితాలని మనం ఆశించవచ్చును. కాబట్టి ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి అంతా సానుకూలమైనటువంటి గ్రహస్థితే ఉన్నది. ఏ గ్రహము ప్రతికూలంగా ఉండేటువంటి స్థితిలో లేరు. కాబట్టి ఈ మాసం సాఫీగానే ముందుకు సాగుతుంది. ఈ మాసంలో మీరు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికై ఎక్కువగా ప్రత్యేకించి సూర్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ మాసంలో ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణాన్ని చేస్తూ ఆదివారాలు వచ్చినప్పుడు మధ్యమాంసాదులను భక్షించకుండా చక్కగా క్షీరాన్నంతో పరమాన్నాన్ని చేసుకుని ఆ రోజుని చక్కగా అది ఆరగిస్తూ ఉండడం, అన్యత్రా ఎక్కడా కూడా భోజనాదులు లాంటివి చేయకుండా ఉండడం చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈ మాసంలో ప్రత్యేకించి ఆదివారం నాడు గోధుమలకి సంబంధించినటువంటి దాన్ని దానం చేస్తే మరిన్ని శుభ ఫలితాలు సంప్రాప్తమవుతాయి.